Khammam జిల్లాలో పర్యటించనున్నారు కేంద్ర మంత్రులు శివరాజ్ సింగ్, బండి సంజయ్ మధిర, ఖమ్మం, పాలేరు జిల్లాలో పర్యటించి వరదలతో దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించనున్నారు. అనంతరం హైదరాబాద్కు చేరుకోనున్నారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డితో కలిసి వరదలపై సమీక్షించనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. Naveen,
Thank you. Good morning Sudhasri. ఈ రోజు ఖమ్మం జిల్లాలో మంత్రులు, కేంద్ర మంత్రులు Shivraj Singh Chauhan తో పాటు బండి సంజయ్ కూడా ఏరియల్ సర్వే చేయనున్నాడు. అయితే అనంతరం ఏరియల్ సర్వే అనంతరం పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఉన్నటువంటి భారీ పంట నష్టం కూడా ఉంది. పంట నష్టం వాటిలో ఇక్కడ కనపడుతుంది. అయితే కూసుమంచి మండలంలోని జుజురావుపేటలోని రైతులతోటి ముఖాముఖి ఉంది. అనంతరం పూర్తి స్థాయిలో అధికారులతోటి కూడా రివ్యూ చేస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ జిల్లాలో పూర్తి స్థాయిలో కూడా వర్షాల వల్ల తీవ్ర ఇబ్బందులకు గురై పూర్తి స్థాయిలో నష్టపోయినటువంటి ప్రాంతాలు ఏవైతున్నాయో మధిర, ఖమ్మం, పాలేరు ఈ మూడు నియోజకవర్గాల్లో ఇద్దరు కేంద్ర మంత్రులు అయితే పర్యటించున్నారు. పూర్తిగా ముందుగా ఏరియల్ సర్వే పూర్తిగా మనం చూసుకుంటే మున్నేరు పరివాహక ప్రాంతంలో పూర్తిగా దెబ్బతిన్నటువంటి ఆ ప్రాంతాన్ని కానివ్వండి, అదేవిధంగా పాలేరు ప్రాంతంలో కూసుమంచి మండలాలతో పాటు మధిర ఈ ప్రాంతంలో కూడా పూర్తిగా కూడా కేంద్ర మంత్రుల పర్యటన కొనసాగనుంది. ఈ నేపథ్యంలో పూర్తిగా భద్రత కూడా ఏర్పాటు చేశారు. అయితే హెలిప్యాడ్ విజయవాడ నుంచి హెలిప్యాడ్ హెలికాప్టర్ ద్వారా ఖమ్మం చేరుకుంటారు. ఖమ్మంలో పూర్తిగా కూడా ఏరియల్ సర్వే చేసిన తర్వాత బై రోడ్డు మార్గంలో ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించి మధిర, ఖమ్మం, పాలేరు ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించి పూర్తిగా పర్యటన చేస్తారు. అక్కడ దెబ్బతిన్నటువంటి పంట పొలాలు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, అక్కడ పూర్తిగా నష్టపోయినటువంటి ఇండ్లు ఇవన్నీ కూడా పరిశీలన చేస్తారు. అనంతరం రైతులతోటి కూడా ముఖాముఖి ఉందని చెప్పేసి కూడా ఇప్పటికే జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా చెప్పాడు. అయితే రైతులకు సంబంధించి పూర్తిగా కూడా తీవ్ర నష్టం వాటిల్లింది. ఖమ్మం జిల్లాలో పూర్తిగా ఇసుక మేటలు వేసినట్టు పరిస్థితి కాబడుతుంది. పాలేరుతో పాటు మధిర ఈ ప్రాంతంలో పూర్తిగా కూడా పంట పొలాలు మొత్తం కూడా ధ్వంసమయ్యాయి. ఖమ్మంలో పూర్తిగా కూడా ఏదైతే ఇండ్లతో పాటు రహదారులు, బ్రిడ్జిలు కూడా పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలో ఒక అంచనా వేయడానికి కేంద్ర మంత్రులు వస్తున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. అయితే కేంద్ర మంత్రులతోటి జిల్లాకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం మొత్తం కూడా రివ్యూ ఉంటుంది. ఎక్కడెక్కడ నష్టపోయింది, ఎంత నష్టం వాటిల్లింది, పూర్తి స్థాయిలో కూడా లెక్కలతో రావాలని చెప్పేసి కూడా కేంద్ర మంత్రులు కూడా చెప్పినటువంటి పరిస్థితి కాబట్టి అంచనా వేసుకొని పూర్తిగా కూడా ఏ ప్రాంతంలో దెబ్బతిన్నాయి, ఏమేమి ఇమీడియట్ గా కావాల్సిందో అవన్నీ కూడా పూర్తిగా ఒక అంచనాతోటి రావాలని చెప్పేసి ముందుగానే అధికారులకు సమాచారం ఇచ్చినటువంటి పరిస్థితి కాబట్టి అయితే జిల్లాకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ పనులలో నిమగ్నమయ్యారు. మరి కొద్దిసేపట్లోనే కేంద్ర మంత్రుల పర్యటన నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా హైలైట్ ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. అదే వరద ప్రాంతంలో వాళ్ళు కోరుకునేది ఒకటి, ఎందుకంటే ఖమ్మం పూర్తి స్థాయిలో కూడా నష్టం వాటిల్లిన పరిస్థితి కాబడుతుంది. ఖమ్మంలో దాదాపుగా 3 నుంచి 4 బ్రిడ్జిలు పూర్తిగా ధ్వంసమైనాయి. అంతేకాకుండా రహదారులు కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. కొన్ని ఇండ్లు అయితే పూర్తిగా నేలమట్టయినాయి. ఆస్తుల విషయంలో చూసుకున్నట్టయితే కట్టుబట్టలు తప్ప వాళ్ళకి ఆస్తులు కూడా మిగిలింది ఏం లేదు. పూర్తిగా కూడా ఆ వరదలను కొట్టుకుపోయినటువంటి పరిస్థితి కాబట్టి ఇక రైతుల పరిస్థితి అయితే ఇక చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే పంట పొలాలు వేసినటువంటి పరిస్థితిగా మనం చూడొచ్చు. ఇక్కడ జిల్లాలో దాదాపుగా పంట పొలాలు వచ్చి నెలగా వస్తున్న నేపథ్యంలో పూర్తిగా కూడా వరద రావడంతో కూడా వందలాది ఎకరాలు, వేలాది ఎకరాల్లో కూడా పూర్తిగా కూడా ఇసుక మ్యాట్లు వేసినటువంటి పరిస్థితి కాబట్టి పూర్తిగా కూడా రైతులకు కూడా నష్టం వాటిల్లింది. కాబట్టి ఈ నష్ట పరిహారానికి సంబంధించి ఒక అంచనా వేయాలని చెప్పేసి కూడా అధికారులకు చెప్పడంతో కూడా అధికార యంత్రాంగం మొత్తం అప్రమత్తమైన పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది.
Right, thank you Naveen.